హాయ్ అండి, welcome back to our పేరులేని ఛానల్. ఈ రోజు అయితే మనం బీట్రూట్ ఫ్రై అయితే చూసేద్దామండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా అయిపోద్ది మార్నింగ్ మాటలు. సో ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోద్దాం. ముందు బీట్రూట్ అయితే తీసుకుని దాన్ని పొట్టు అయితే తీసేసుకోండి ఈ విధంగా. తర్వాత మనం చాపర్స్తో ఉంటుంది కదా, దాంతో ఈ విధంగా అయితే తీసేసుకోండి. ఇలా అయిపోయిన తర్వాత మనం ఒక ప్యాన్ అయితే పెట్టేసుకుని వెడల్పు లాంటిది హీట్ ఎక్కిలోపు మనకు తాలింపులు అన్నీ తీసుకోండి. ఏమేం కావాలో మీరు ఏమేమి వేస్తారో, నేనైతే ఇవి వేస్తున్నానండి. చూస్తున్నారు కదా, ఈ విధంగా అయితే నేను తీసుకున్నాను. ఇంగువ కంపల్సరీగా వాడతాం కాబట్టి అది. సో ఇదైతే హీట్ ఎక్కిపోయిందండి. ఇందులో అయితే టూ అండ్ హాఫ్ స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకున్నాం. హీట్ ఎక్కిన తర్వాత వేసుకోండి, ఎందుకంటే త్వరగా ఫ్రై అవుతుంది, మార్నింగ్ కదా, హడాడడాడుగా ఉండదు. సో ఫస్ట్ పొట్టు తీసిన వెల్లుల్లిపాయలు ముక్కలు అయితే చేసుకుని వేసుకున్నానండి. తర్వాత పోపు సామాన్లన్నీ ఒకదాని బై ఒకటి వేసుకున్నాను. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా కొంచెం వేసుకుని కొంచెం లైట్గా పసుపు కూడా యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులో కొంచెం పోర్షన్ అయితే సెపరేట్ చేసాను పోపు అంతాను, మిగిలింది అలా ఉంచేసేయండి. ఎందుకంటే ఫ్రై అయిపోయినప్పుడు మెత్త మెత్తగా ఉండకుండా తర్వాత కలుపుకుంటే చాలా చాలా బాగుంటుందండి. ఈ చిట్కా అయితే యూజ్ చేసుకోండి. ఇందులో కొంచెం ఇంగువ అయితే వేసుకుని కొంచెం మళ్ళీ పసుపు వేసుకుని తర్వాత మనం చాప్ చేసుకున్న బీట్రూట్ని అయితే ఇందులో వేసేసుకోవడమేనండి. చాలా చాలా సింపుల్, చాలా హెల్దీ. ఎవరికైనా ఐరన్ డెఫిషియన్సీ కానీ ఇదేదైనా ఉన్నప్పుడు, ఇది బ్లడ్ తక్కువగా ఉన్న ఈ ఫ్రై చేసి పెడితే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా సింపుల్గా అయిపోతే త్వరగా అయిపోతుంది, టైం అస్సలు తీసుకోదు. దీంతో మనం చట్నీ చేసుకోవచ్చు, రైస్ చేసుకోవచ్చు. ఈరోజైతే మనం ఫ్రై అయితే చూసేస్తున్నాం. కంపల్సరీగా ట్రై చేసి పిల్లలకైతే పెట్టండి, మీరు కూడా తినచ్చు. పిల్లలకనే కాదు మనకు కూడా హెల్తీగా ఉండాలి కదా. సో ఇందులో అయితే నేను నువ్వుపప్పు కొబ్బరి పౌడరు చేసి ఉంచుకున్నానండి. ఆ పౌడర్ అయితే వేసేసుకుంటున్నాను. మన రిక్వైర్మెంట్ బట్టి వేసుకోవచ్చండి. నేను ఒక టూ స్పూన్స్ దాకా వేసాను. తర్వాత కొంచెం సెపరేట్ చేసి అందులో కొంచెం ఆయిల్ అయితే వేసుకుని కారం ఒక టూ స్పూన్స్ దాకా వేసుకోండి. ఇలా చేస్తుంటే ఫ్రై అన్నది చాలా గుమగుమలాడి చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి ఈ విధంగా. సో ఇది ఫ్రై అయిపోయిన తర్వాత కారం మొత్తం పోపు కూడా కొంచెం సెపరేట్ చేసాం కదా మనం, పోపుని కూడా ఇందులో వేసేసుకుందాం. చూడండి, పోపు కూడా నేను వేసేసాను కదా. సో మొత్తం అంతా ఒకసారి తిప్పేసుకోండి. సో ఎంతో టేస్టీగా ఎంతో రుచికరమైన బీట్రూట్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. సో నేనైతే పిల్లలకి ప్యాక్ చేసేస్తాను. మీరు కూడా చేసుకుని ఎలా ఉందో కూడా నాకు కమెంట్లో చెప్పండి. Thank you so much for watching. Bye bye. Like చేయడం మర్చిపోద్దు.